నమస్తే సార్, మీ పేరండి?
కోటేశ్వరరావు, తాడేపల్లి,
కోటేశ్వరరావు గారు, మీ దేవురండి? తాడేపల్లి, మంగళగిరి నియోజకవర్గం కదా
మంగళగిరి నియోజకవర్గం.
సార్. ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మరి మీ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అభ్యర్థులు మీకు తెలిసే ఉంటుంది. nara lokesh గారు టీడీపీ, అలానే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వైసీపీ నుంచి ఉన్నారు. సో ఇద్దరిలో ఎవరు గెలిస్తే మీ ప్రాంత అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారండి?
నాకు లోకేష్ గారికి వెళ్తేనే బాగుంటుందని. ఈయన ఏం చేశాడు? 5 సంవత్సరాల్లో అసెంబ్లీకి పోలేదు, కనీసం వాళ్ళ ప్రతిపక్ష నాయకుడు వెళ్ళలేదు. ఈయన ఏం చేశాడు మాకు? ఆయన వల్ల మేము అభివృద్ధి చెందలేకపోయాం. ఇది ఈ కాన్స్టిట్యూషన్ అభివృద్ధి చెందలే. ఎందుకంటే అతను పోతేగా అసెంబ్లీకి నిధులు తెస్తేగా అభివృద్ధి చెందేది. అందుకని ఆయన అనవసరం. గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ వస్తేనే, ఇతని nara lokesh గెలిస్తేనే అభివృద్ధి చెందింది. ఇంకా ఇప్పుడు దాకా 85 కాడి నుంచి 2 సార్లు తెలుగుదేశం వచ్చిన తర్వాత తెలుగుదేశం లేదు, పొత్తుల్లో వాళ్ళ భాగంగా వెళ్ళిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొడుకు వచ్చాడు కాబట్టి అభివృద్ధి చెందిందని మేము అనుకుంటున్నాం. మరి
అసలు nara lokesh గారి మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మంచి ఎడ్యుకేషనల్ మనిషి, తెలిసిన ఇప్పుడు ఐటీఐ శాఖ మినిస్టర్ చేస్తున్నాడు కదా, అంతా అభివృద్ధి చేస్తాడని అది అంతే.
అభివృద్ధి చేస్తారు. ఇప్పటి వరకు ఎలా పనిచేశాడు అనుకుంటారు ఆయన IT మినిస్టర్గా చేశారు కదా?
ఆయన ఉన్నాను కానీ గ్రామాలు బాగుపడ్డాయి, తారు రోడ్లు సిమెంట్ రోడ్లు వేసాడు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు వేసాడు. ఐటీఐ పక్క మంగళగిరిలో తీసుకొచ్చాడు, నియోజకవర్గం హెడ్ క్వార్టర్లోనే ఉంది. జాబులు వస్తున్నాయి పిల్లలకి. రేపొద్దున 5 సంవత్సరాల్లో చుట్టుపక్కల ఆయన ఉంటే కానీ అన్ని జాబులు, పిల్లల జాబులు వస్తాయి, నియోజకవర్గం బాగుపడుద్ది, అంతా బాగుంటుంది. మరి.
Thank you sir.